Bigg Boss శనివారం ప్రోమో అయితే రిలీజ్ అయిపోయింది. ఈ ప్రోమోలో నాగార్జున సార్ చాలా అంటే చాలా కొత్తగా చాలా గ్రాండ్ లుక్లో ఉన్నట్టు కనిపించింది. ఈ ప్రోమోలో హౌస్ మేట్స్ కూడా ఆడుకున్నట్టుగా అండ్ అలాగే ఒక్కొక్కరికి వాళ్ళు చేసిన తప్పును కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా చూపించారు. ఇక ఈ ప్రోమో వరకు చూసుకున్నట్లయితే నాగార్జున సార్ అవినాష్ని మెచ్చుకున్నారు, ఫస్ట్ ఫైనలిస్ట్గా వెళ్ళారు. ఇక ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంది. ఇక అవినాష్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం వల్ల డబుల్ ఎలిమినేషన్ నుండి తప్పించుకున్నట్టుగా నాగార్జున సార్ చెప్పడం జరిగింది. అలాగే అవినాష్ని అభినందించడం జరిగింది. ఇక్కడ అవినాష్కి చాలా అంటే గ్రాండ్గా అంటే గ్రాండ్ welcome చెప్పినట్టు ఫస్ట్ ఫినాలేకి ఇచ్చినట్టు కూడా చూపించారు. అండ్ అలాగే నాగార్జున సార్ కంటెస్టెంట్స్లను కూడా ప్రతి ఒక్కరికి బ్లాక్ కార్డ్ గోల్డెన్ కార్డ్ ఇచ్చుకుంటూ వాళ్ళు చేసిన తప్పులను ఒప్పులను చెప్పడం జరిగింది. మొదటగా నిఖిల్ని ఫస్ట్ బ్లాక్ కార్డ్ ఎవరికి ఇస్తామనుకుంటే నీ మనసులో ఏముంది చెప్పు అంటూ నిఖిల్ని అడగడం జరిగింది. ఆ తర్వాత రోహిణ్ని అడగడం జరిగింది, నువ్వు ఎవరికి ఇస్తావు, ఇక్కడ గౌతమ్కి ఇస్తావా నిఖిల్కి ఇస్తావా అని చెప్పినప్పుడు గౌతమ్కి ఇస్తాను. ఇక్కడ నువ్వు బ్లాక్ కార్డ్ ఎవరికి ఇస్తావు అంటే పృథ్వీకి ఇస్తాను, ఎందుకంటే గేమ్స్ పరంగా పృథ్వీ సరిగా ఆడటం లేదు, ప్రతి ఫౌల్స్ ఆడుతాడని చెప్పేసి రోహిణి ఆడడం జరిగింది. ఇక్కడ పృథ్వీ నేను ఏం చేస్తాను చెప్పంటే నేను నీ గురించి కాదు, అక్కడ నాగార్జున సార్ అడిగింది చెప్పాను పృథ్వీ అనడం లేదు, నేను నీ గురించి చెప్తున్నాను. అండ్ ఆ తర్వాత నబీల్ని కూడా అడగడం జరిగింది, నబీల్ నువ్వు అసలు ఆడుతున్నావా సరిగ్గా లేదని చెప్పేసి. ఇక్కడ ప్రేరణకి నీకు బ్లాక్ కార్డ్ ఇవ్వడం వరకు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ప్రేరణ నాగార్జున సార్ అడగడము. ఇక్కడ గౌతమ్ని ఇక్కడ బ్లాక్ కార్డ్ ఎవరికి ఇవ్వాలనుకుంటుంటే ప్రేరణ అని చెప్పడము, ప్రేరణ అక్కడ దానికి ఒప్పుకోవడము. ఎందుకు గౌతమ్ అని అంటే మొన్న మాజీ కంటెస్టెంట్స్ వచ్చి ఫైనలిస్ట్ టాస్క్ పెట్టినప్పుడు ప్రేరణకి బ్లాక్ కార్డ్ ఇవ్వడం జరిగింది. ఆ బ్లాక్ కార్డ్ ఇచ్చినప్పుడు ప్రేరణ ప్రవర్తన చాలా బాగలేదు అనుకుంటే వచ్చిన వాళ్ళపైన కూడా చాలా దురుసుగా ప్రవర్తించినట్టుగా అనిపించింది, దానివల్ల నేను బ్లాక్ కార్డ్ ఇస్తానని చెప్పేసి గౌతమ్ అనడము. ఆ తర్వాత నాగార్జున సార్ మళ్ళీ విష్ణుప్రియకి అడగడం, అసలు నువ్వు గేమ్ నీ గురించి ఆడుతున్నావా వేరే వాళ్ళ గురించి ఆడుతున్నావు అంటే, సార్ సార్ నేను నా గురించి ఆడుతున్నా అంటే ఎందుకు నువ్వు ఏం ఆడుతున్నావు నీకు తెలుసా అన్నప్పుడు, సార్ నేను పాత సీజన్ చూసి వచ్చాను, వాళ్ళు ఎవరు టైటిల్ కొట్టిన వాళ్ళు గేమ్ గెలవాలని అయితే లేదు కదా, సో నేను అలా చూసే వచ్చానని చెప్పేసి అడగను. అక్కడ నాగార్జున సార్ అక్కడ తోటి ఆడియన్స్ని కూడా అడగడం, ఇక్కడ విష్ణుప్రియ అభిప్రాయం ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి విష్ణుప్రియని అడగడం జరిగింది. అక్కడ విష్ణుప్రియ సో సారీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక రెండో ప్రోమో వరకు చూసుకున్నట్లయితే నాగార్జున సార్ ఆటలో ఎవరు దుమ్ము ఎవరు దమ్ము అని చెప్పేసి అడగడం జరిగింది. వెంటనే నబీల్ని ఫస్ట్ అడగగానే నబీల్ వెళ్ళేసి నా తర్వాత ఆట ఆడే వ్యక్తి మాత్రం నిఖిల్ అని చెప్పేసి నబీల్ చెప్పడం జరిగింది. నబీల్ తర్వాత ఆటలో దమ్ము వచ్చేసి రోహిణి గౌతమ్కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ దుమ్ము వచ్చేసి మాత్రం ప్రేరణకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఒక్కొక్కరు తగిన రీజన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత వెంటనే టేస్టీ తేజ వెళ్ళి దుమ్ము వచ్చేసి విష్ణుప్రియకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ విష్ణుప్రియ ఇక్కడ ఆట తను ఆడడం లేదు, కొంచెం డౌన్ఫాల్ అయిపోయిందని చెప్పేసి జరగడము. ఇక్కడ వెంటనే ఆ తర్వాత గౌతమ్ వచ్చేసి దుమ్ము ఇక్కడ పృథ్వీకే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే దమ్ము చూపించకుండా ఓన్లీ దుమ్మే చూపించారు. ఇక్కడ పృథ్వీ వెళ్ళి మళ్ళీ రిటర్న్లో గౌతమ్కి పెట్టడం జరిగింది. ఇక్కడ గౌతమ్ కూడా తగిన రీజన్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూడా గౌతమ్కి పృథ్వీకి ఇద్దరి మధ్యలో కోల్డ్ వార్ జరిగినట్టుగా కొంచెం మనకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ స్టార్టింగ్ నుండి ఏ విధంగా అయితే గేమ్ పరంగా ఉన్నారో ఇక్కడ కూడా అదే కొంచెం గేమ్ పరంగా గొడవలు కూడా ఉన్నాయి. ఇక తర్వాత వచ్చేసి అవినాష్ కూడా దుమ్ము వచ్చేసి పృథ్వీకే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పృథ్వీ పౌల్స్ గేమ్ ఆడడము, ప్రతి ఒక్కరికి అమర్ద మాట్లాడమని చెప్పడము, ఇక ఆ తర్వాత ప్రేరణ వచ్చేసి టేస్టీ తేజకి ఇవ్వడము, విష్ణుప్రియ అలాగే వచ్చేసి కూడా టేస్టీ తేజకి దిమ్ము ఇవ్వడం అనేది కూడా. ఎందుకంటే ఇక్కడ నా పర్సనల్ ఒపీనియన్ ఇక్కడ గేమ్ పరంగా కొంచెం తేజ వీక్, అందరినీ కలవడు, ఓన్లీ అవినాష్ రోహిత్ చుట్టూ తిరుగుతూ ఉంటాడని చెప్పేసి విష్ణుప్రియ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా ఈ ప్రోమో వరకు అయితే కనిపించింది. ఇక ఆ తర్వాత అసలు ట్విస్ట్ ఏంటంటే బిగ్ బిగ్ బాస్లో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉందని చెప్పేసి ఫస్ట్ ప్రోమోలోనే చూపించారు. ఆ విధంగానే ఈ రోజు సాటర్డే రోజు అనగా ఒకరు ఎలిమినేట్ అవుతారు, అలాగే సండే రోజు ఇంకొకరు ఎలిమినేట్ అవుతున్నట్టుగా కూడా ప్రోమోలో చూపించారు. ఈ రోజు నామినేషన్లో ఉన్న వాళ్ళు నిలవండి, ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి నాగార్జున సార్ చెప్పడం జరిగింది. అక్కడ ఎవిక్టెడ్ అని చెప్పేసి ఒక ఫోటో తీసి చూపించడం కూడా జరిగింది. అందుతున్న తాజా సమాచారం ప్రకారం అయితే ఈరోజు టేస్టీ తేజ ఎలిమినేట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఆ తర్వాత ప్లేస్లో పృథ్వీ ఉన్నట్టు కూడా కనిపించింది. ఇలాగే మరికొన్ని తాజా అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాము. J N B media keep signing off.